Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క కార్మిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ వాళ్ళ పార్ట్నర్ మీద స్పెల్ వర్క్ చేయడం స్టార్ట్ చేశారంట. ఎప్పుడైతే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారో అని మాట్లాడుకున్నారో అప్పటి నుంచి కర్మ అనేది రియల్ అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అండ్ ఈ విషయంలో ఏంజల్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళ విషయంలో ఏం జరిగింది అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి, ఓకేనా? అండ్ అలాగే మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాలర్ డాలర్ కోసం చూస్తున్నారంటండి. ఎవరు డబ్బులు ఇస్తారా, ఎవరి దగ్గర అప్పు చేద్దామా, ఎవరి దగ్గర డబ్బులు రాబరీ చేద్దామా అన్నట్టుగా చూస్తున్నారంట. ఏమైంది, ఏం జరుగుతుంది అండ్ ఎందుకు అలా జరిగింది, ఏ విషయంలో వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు అనేది కూడా క్లియర్గా రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కార్మిక్ వైఫ్ కార్మికకే కార్మిక వైఫ్ అండి, ఓకేనా? మీ విషయంలో తప్పు చేసి అకారణంగా మిమ్మల్ని బాధ పెట్టి ఎమోషనల్గా మిమ్మల్ని డ్రైన్ చేసిన వా వారికి కర్మ కొద్దీ ఆ వైఫ్ వచ్చారు. ఎస్, మీరు లైఫ్లోనే నిలబడకూడదు అనుకున్నారంట. అస్సలు ఏ రకంగా కూడా మీరు నిలబడకూడదు, వాళ్ళు ఏ వాళ్ళు చెప్పినట్టే ఉండాలి, వాళ్ళ కిందే ఉండాలి అని చెప్పి అనుకున్నారంటండి. చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కార్మిక యొక్క వైఫ్ ఏం చేస్తున్నారు? ఎస్, గ్రూప్గా మీ విషయంలో ఏదో ప్లాన్ చేశారంటండి. సో మీకు సోల్మేట్ రాకుండా చేయాలి, మీ విషయాల్లో పార్ట్నర్షిప్ అనేది ఉండకూడదు, మీకు స్పిరిచువల్ యూనియన్ కూడా ఉండకూడదు అని చెప్పి ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవ్వకముందే ఈ ఫీమేల్ అండి or male, take as resonate, మీరు ఫీమేల్ అయి ఉంటే మీ యొక్క మేల్ పర్సన్ యొక్క ఫీమేల్ పర్సన్, ఓకేనా? సో థర్డ్ పార్టీ, అండ్ అప్పట్లో థర్డ్ పార్టీ, ఇప్పుడు మీరు థర్డ్ పార్టీ అయ్యారు. మీరు థర్డ్ పార్టీ అంటే మీరు అసలు పార్టీయే కాదు, అందులో వాళ్ళిద్దరు పార్ట్నర్స్, ఓకేనా? బట్ మిమ్మల్ని థర్డ్ పార్టీ చేయాలని కూడా చాలా ట్రై చేశారు, కానీ డివైన్ పర్మిషన్ ఇవ్వలేదు. సోషల్ మీడియా సోషల్ మీడియా ద్వారా తను స్టాకింగ్ చేస్తున్నారంట. అండ్ పాస్ట్ పర్సన్స్ వాళ్ళ సంబంధికులు, అండ్ వాళ్ళు ఏంటంటే రోడ్స్ మ్యాప్స్ వేసారంట ఇంతకుముందు. మీ విషయంలో అన్నౌన్గా వేసిన మ్యాప్స్ అనేవి వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే పడటం వల్ల వాళ్ళు కలిసి చేసింది. తర్వాత వాళ్ళు పార్ట్నర్ అయ్యారు, కార్మిక పార్ట్నర్ అయ్యారు, తప్పని పరిస్థితుల్లో పార్ట్నర్ అయ్యారు. అండ్ అది కూడా నెగిటివ్గా అయ్యారు, ఓకేనా? సో ఒక ఎనిమీతో వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నట్టుగా అయ్యారు. కర్మ అనేది వాళ్ళకి అలా వెళ్ళిందనమాట. సో మిస్అండర్స్టాండింగ్స్ వల్ల జలసితో అయ్యారంట. మీ మీద జలసితో వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఒకటి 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 పోగయ్యి వాళ్ళ లైఫ్ అనేది అలా జరిగింది. ఎస్, ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంటండి జలసితోనే. వాళ్ళకి మీరంటే పడదంట, మిమ్మల్ని చాలా రోజుల నుంచి హేట్ చేస్తున్నారంట. అంటే మీకు ఏమీ ఉండకూడదు ఆ విధంగా హేట్ చేస్తున్నారంట. అండ్ అందులో టాక్సిక్ పేరెంట్స్ కూడా ఉన్నారండి. Take as resonate, parents అంటే మేబీ ఫాదర్, టాక్సిక్ ఫాదర్, సపరేషన్లో ఉన్న వాళ్ళు.
Are the partners? Yes, చాలా విషయాల్లో మిమ్మల్ని చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారంట. సో ప్రస్తుతం అయితే మీరు న్యూ టు the market అనమాట, బ్యాక్ టు మార్కెట్లో ఉన్నారు. మ్యారేజ్ కాని వాళ్ళ విషయంలో అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళ విషయంలో మీ లైఫ్ మీ పార్ట్నర్తో ఒక న్యూ ఫేస్లోకి ఎంటర్ అవబోతున్నారు. డివైన్ టైమింగ్లో ఒక కొత్త లైఫ్కి మీరు మళ్ళీ బిగినింగ్ ఇవ్వబోతున్నారు. సో దీన్ని ఎలాగైనా ఆపాలి అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట జలసీతో. అదేమైంది అంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీని తీసుకొచ్చింది. మీ లైఫ్లో మీకు డబ్బులు మీకు మీరే సంపాదించుకోగలిగే క్యాపబిలిటీని మీకు ఇచ్చింది. చాలామందిని లీగల్ మ్యాటర్స్లో కూడా ఇన్వాల్వ్ చేశారు అన్నెసెసరీగా చేయని దానికి ఫాల్స్ అలిగేషన్ వేసి. సో అందులో కూడా మీరే మీకే ఫేవర్గా కనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వస్తున్నాయి మీకు, మీరు ఓన్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఏదైనా చేయాలనే ఆలోచన చాలామంది స్టార్ట్ చేశారు కూడా. సో ఇప్పుడు క్లారిటీగా ఉంది మీకు లైఫ్. సో ఒక క్లీన్ మిర్రర్ లాగా ఉందన్నమాట. ఇప్పుడు ఏది అనుకుంటే అది మీరు చేయగలరు. అందుకని వాళ్ళు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు నిలబడకుండా చేయాలి అనుకున్నారంట. లైఫ్లోనే మీకు మళ్ళీ క్లారిటీ లేకుండా మళ్ళీ గతంలోకి తీసుకెళ్ళాలి అనుకున్నారంట. జరగలేదంటే నెగి రివర్స్ అయిపోయింది. అండ్ పాత పర్సన్ ఏంటి అంటే వాళ్ళ కంప్లీట్గా వాళ్ళ యొక్క పార్ట్నర్ని వదిలించుకొని తిరిగి మీ లైఫ్లో రీకన్సోలేషన్ కోసం చూడడానికి ట్రై చేస్తున్నారంటే, ఎందుకంటే దూరం నుంచి వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయట్లేదు. సో వాళ్ళకైతే ఛాన్స్ లేదండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. అండ్ పిక్చర్స్ చూస్తూ మీరు ఎప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉండే ఉండాలి ఉండేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇందులో కపుల్స్ ఉన్నారండి. అండ్ మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళకూడదు, ఎప్పుడు కూడా ఎవరినో ఒకరిని ఆలోచిస్తూ పేరెంట్స్నా, పాస్ట్నా, లేదంటే పాస్ట్ పర్సనా, లేదా ఎవరో ఒకరు చిన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సంబంధం లేకుండా ఏదో ఒకటి ఒక పిచ్చి భ్రమ అనమాట. ఆ భ్రమలో మిమ్మల్ని బతికేలా చేయాలని ఒక ఓల్డ్ కపుల్ కూడా ఆలోచిస్తున్నారంటండి. సో డీప్గా డిటాచ్డ్ వాళ్ళు ఏంటంటే కంప్లీట్గా ఒకరు బాగుంటే ఇంక అస్సలు చూడలేరనమాట. వాళ్ళని ఎలాగైనా ఎడగొట్టాలనుకుంటారు. ఎస్ అండి, ఇందులో గ్రాండ్ పేరెంట్ కూడా ఉన్నారు. And neighbour, old neighbour or either present neighbour, వాళ్ళు ఏంటంటే ఓల్డ్ కపుల్, ఓకేనా. సో ఆ ఓల్డ్ కపుల్కి అండ్ మీ ఇంట్లో grand parent mostly father bride వాళ్ళ గ్రాండ్ గ్రాండ్ పేరెంట్ అండి మిమ్మల్ని ఏడిపించడానికి ట్రై చేస్తున్నారంట. ఎస్, ట్రై చేసేసారు ఆల్రెడీ, బట్ వర్కౌట్ అవ్వలేదు. మిమ్మల్ని బాధ పెట్టడానికి వాళ్ళకి ఛాన్స్ దొరకలేదు. వాళ్ళే డైరెక్ట్గా ఏదో ఒకటి చేద్దాము అనుకున్నారంట అండి, వాళ్ళ స్వతహాగా వాళ్ళ హ్యాండ్స్తో, ఓకేనా. అండ్ లీస్ట్ ఎక్స్పెక్టెడ్ టైం ఏంటంటే వాళ్ళ నుంచి మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయరు, ఓకేనా. ఎందుకంటే మీరు వాళ్ళు మీకు ఆలోచన కూడా రాదు, వాళ్ళు ఏంటి అంత పెద్దవాళ్ళు మనల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, మంచి వాళ్ళకి ఎందుకు వస్తారు, ఇది ఈ థాట్ అసలు మైండ్లో ఎవరికి రాదు. That is the plan, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజిల్స్, వాళ్ళు ఏం చేస్తారులే అని ఎవరు పట్టించుకోరు అనమాట. సో అందుకని ప్రజెంట్ వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. అండ్ ఎవరైతే పర్సన్ వీళ్ళు ఉన్నారో మనీ సంపాదించాలని ఓల్డ్ కపుల్స్, అండ్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మనతో ఎప్పుడూ మామూలుగా ఉండే వాళ్ళకి మనం ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు. ఐదర్ మీ వల్ల వాళ్ళకి ఏదన్నా మనీ రావాలి, లేదా పూర్తిగా జలసితో ఎవరు చూసినా ఏడ్చే వాళ్ళు అయ్యి, ఎవరిని చూసినా ఏం చేస్తున్నా ఏడ్చే వాళ్ళు అయి ఉండాలి. అలాంటి వాళ్ళు తప్పితే ఏ కారణం లేకుండా ఎవరు కూడా మిమ్మల్ని ద్వేషి ద్వేషించరు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు మీ వాళ్ళ చైల్డ్స్తో మిమ్మల్ని పోల్చుకొని వాళ్ళు బెటర్గా ఉండాలి, మీరు మీ ఫ్యామిలీ మర్యాద ఉండకూడదని వీళ్ళు ఆలోచిస్తున్నారు అవుట్ సైడర్. అండ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది గ్రాండ్ పేరెంట్. వాళ్ళు ఏంటంటే పార్షియాలిటీ చూపించారు చైల్డ్స్లో ఫస్ట్ నుంచి కూడా. ఐదర్ ఫాదర్, మీ ఫాదర్ వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ సిస్టర్స్, ఆ విధంగా పార్షియాలిటీ చూపిస్తే ఎప్పుడు కూడా ఫేవరిజం ఒక్కరికి వచ్చేదన్నమాట. సో ఆ ప్రాసెస్లో మీ ఫాదర్ నుంచి వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడానికి చూసి ఆ తరం నుంచి మీ దాకా వచ్చింది ప్రస్తుతం, ఓకేనా. సో మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టుగా అనుకుంటున్నారు, కానీ ఇది అసలు ఎవరికి కూడా అంగీకరించే మాట కాదు, అది దారి కూడా కాదు. అండ్ ఇది ఈ వేలో వాళ్ళు ఆలోచిస్తున్నందుకు ఖచ్చితంగా కర్మ అనుభవించేస్తున్నారు at the moment. Yes, stability కోసం అనుకుంటండి చాలా మట్టుకు వాళ్ళకి రావాల్సిన ల్యాండ్స్, ప్రాపర్టీ ఏదైనా ఉంటే ఎవరు ఉండకూడదు ఈ ఫ్యామిలీలో, ఇంకా కంప్లీట్గా మొత్తం వాళ్ళకే ఉండాలి అనుకుంటున్నారు most of the cases. And వాళ్ళ చైల్డ్కి ఫ్యామిలీ విషయంలో, మ్యారేజ్ విషయంలో వాళ్ళకి సర్వ్ అయిన వాళ్ళు రాలేదు, సో వాళ్ళు హ్యాపీగా లేరు కాబట్టి మీ మీ పిల్లలు కూడా హ్యాపీగా ఉండకూడదు అనుకుంటున్నారండి అప్పర్ ఫాదర్ సైడ్స్. అండ్ కొంతమంది అండ్ నైబర్స్ వాళ్ళ ఫ్యామిలీతో కూడా కంపేర్ చేసుకుంటున్నారంట. టోటల్గా కంపేర్ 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 చేసుకొని మీ మీకంటే కూడా ఒక అడుగు ముందు ఉండాలి, మీకంటే పైన ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో. అండ్ ఈ ప్రాసెస్లోనే బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా కొంతమంది ఫండింగ్ ఇస్తున్నారు, వాళ్ళకి అది చేయండి ఇది చేయండి అని. వాళ్ళు మీ పక్కన ఉంటారు కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ ఏదైనా దొరుకుతుందేమో అని వాళ్ళకి ఫండింగ్ ఇచ్చే కొద్దీ ఇంకొంచెం వాళ్ళకి నిప్పులు ఆజ్యం పోసినట్టు వాళ్ళు ఇంకొంచెం కర్మ పోగు చేసుకుంటూ వెళ్ళారు వాళ్ళ జీవితంలో. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామని వారి జీవితంలో వాళ్ళు కర్మ పోగు చేసుకున్నందుకు వాళ్ళు ప్రజెంట్ కర్మ అనుభవిస్తున్నారండి. And at the same time ఈ గ్రాండ్ పేరెంట్ కూడా కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళ యొక్క కపుల్ రూపంలో మీ యొక్క పాస్ట్ పర్సన్కి వాళ్ళ యొక్క కర్మ అనేది తగిలిందండి, ఓకేనా. వాళ్ళ యొక్క పాపం అనేది ఆ రూపంలో వచ్చిందనమాట. ఎస్, మీరు అనుకునే దానికి ఖచ్చితంగా దారి ఉందండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఫ్యూచర్లో కూడా దారులు చూస్తున్నారంట. కొత్త వాళ్ళు రాకూడదు, ఉన్న వాళ్ళు ఉండకూడదు అన్నట్టుగా దీన్ని నేచర్ కూడా ఎలాగో ఎలాగా కూడా సపోర్ట్ చేయరు. సో వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే, మీకు రావాల్సింది మీది, వాళ్ళెవరు కూడా మీ దగ్గర నుంచి లాక్కోలేరు, ఓకేనండి. Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.